చేసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. సకల సృష్టి ఆది సంభూతుడవైన మా ప్రియ పరలోకమందున మా పరమ తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. దైవజనులు పాల్రెడ్డి గారిని బట్టి వందనాలు, వారికి ఇచ్చినటువంటి మరి నయన నుదియ ఋతును బట్టి వందనాలు. మరి వారికి కుమ ఇద్దరు కుమారులను కుమార్తెను మీరు అనుగ్రహించారు తండ్రి, నీకు వందనాలు. జీవన్ రెడ్డిని మరి నా తండ్రి దీపికా రెడ్డిని ఈ దినము ప్రదానము చేయడానికి మీరిచ్చిన ఈ కృప కొరకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ప్రధాన కార్యక్రమంలో మొదటి నుంచి నాయన నీకు వందనాలు. నీ సన్నిధి ఇక్కడ దిగి వచ్చినందుకు వందనాలు ప్రభువా. దైవజనుడు నా తండ్రి శివనయ్య గారిని మీరు వాడుకున్నందుకు వందనాలు. చేరువచ్చినటువంటి మహారాష్ట్ర ప్రాంతంలో నుంచి, హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి దైవజనుల చేత నా తండ్రి ప్రభు వాక్యోపదేశమును, అలాగే హెచ్చరిక మాటలను ప్రభా అయా గ్రీటింగ్స్ తెలియజేయడానికి మీరు ఇచ్చిన కృప కొరకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ నూతనంగా ప్రదానము చేయబడినటువంటి బిడ్డ బిడ్డలు ప్రభా, ఇరు కుటుంబాలు వేరు ప్రాంతాలైనప్పటికీ నా ప్రభా, ఈ ఇరు కుటుంబాలను ఒక సముఖములో చేర్చబడిన తండ్రి ప్రభా, నీ సన్నిధానములో నా తండ్రి నాయన అయా ప్రమాణముల చేత దైవజనుల చేతుల మీదుగా నా ప్రభా చక్కటి నా తండ్రి ప్రభా ప్రమాణపూర్వకంగా నాయన ప్రదానము చేయడానికి మీరు ఇచ్చిన కృప కొరకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. విత్తబడినటువంటి ప్రతి మాట నా ప్రభా దయా దాక్షిణ్యముల ద్వారా నా తండ్రి నీ దయ లేకుండా, నీ దాక్షిణ్యము లేకుండా నా ప్రభా, నీ దృష్టి లేకుండా, నీ చూపు లేకుండా ఏ కుటుంబము కట్టబడదు నాయన. మీరు ఏర్పరచుకున్నటువంటి ఈ కుటుంబం నా ప్రభా మరి నా తను ఏ విధముగా ఏ ఘనముగా పైన ప్రధానము చేయబడినదో రేపటి దినము నా తండ్రి ప్రభా వివాహము ఘనముగా జరపబడును గాక. దైవజనుల సమక్షములో, పెద్దల సమక్షములో, బంధుమిత్రాదుల సమక్షములో, స్నేహితుల సమక్షంలో ఘనమైన వివాహము జరుగును గాక. గౌన ఈ వివాహానికి ఏ కావలసినటువంటి ప్రతి ఏర్పాటు సమకూర్చబడును గాక ప్రభా. రానైన ప్రతి బిడ్డలు కూడా పిలువబడిన వారందరూ యేసును ఆయన శిష్యులు ఈ వివాహమునకు పిలువబడబోతున్నందుకు వందనాలు. అలాగే దైన తండ్రి ప్రభా తండ్రి సంఘములను పిలువబడబోతున్నందుకు వందనాలు, బంధుమిత్రాదులను పిలువబడబోతున్నందుకు వందనాలు. వారందరూ సమకూడి వీరి వివాహమునకి నీ వద్దురు గాక. అయ్యా నీ స్తోత్రాన్ని అతి కృపచేత నింపండి. దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినమునైనా పిలువబడినటువంటి మరి పాల్రెడ్డి గారు వారి నా తండ్రి ప్రభ దీపికారెడ్డి కుటుంబం ద్వారా పిలువబడినటువంటి నాయన ఇరు కుటుంబ బంధుమిత్రాదులను, స్నేహితులను, దైవజనులను, సంఘాలను మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. నీకు వందనాలు అయ్యా, నీకు వందనాలు. మొదటగా నీ మాటకు లోబడి ఉండాలని మరి నా తండ్రి ఈ ఇద్దరికి సూచన ఇవ్వడం జరిగింది ప్రభా. వీరికే కాదు నైనా, ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి సూచన ఇవ్వడం జరిగింది. అది నీ వాక్యమైనది, వెలుగైనది ప్రభా. వీరు వెలుగుతూ ప్రకాశిస్తూ వివాహము వరకు నైనా ప్రార్థన చేసి పునాది మీద మైన క్రీస్తు అనే బండ మీద అని పునాది మీద కట్టబడుతూ నా దాని ఘనమైన వివాహము జరపబడును గాక. అట్టి కృప చేత నింపి దీవించండి. దేవానికి స్తోత్రం. ఈ కార్యక్రమం అంతటిలో కూడా నీ కృప, నీ సన్నిధి తోడుగా ఉంచి ఈ నూతనంగా నా తండ్రి ప్రదానము చేయబడిన బిడ్డలు దీవించినందుకు వందనాలు. పాల్రెడ్డి కుటుంబాన్ని దీవించినందుకు వందనాలు. అలాగే దీపికారెడ్డి కుటుంబాలను దీవించినందుకు వందనాలు. చేయని వాక్యం ఇచ్చినటువంటి దైవజనులను దీవించినందుకు వందనాలు ప్రభా. వారిని వారి ప్రాంతములో సేవ బలముగా జరపబడును గాక. ప్రతి సేవకులను మీరు దీవించండి. వారి సంఘములను, వారి పరిచర్యలను దీవించి ఆశీర్వదించండి. వచ్చినటువంటి బంధు మిత్రాదులకు విత్తబడిన వాక్యములు ఒక్క మాట అయినా మీరు దర్శించిన రక్షణ, మారు మనసు కలుగును గాక. పాప విమోచన జరుగును గాక. నీ రాజ్యానికి స్థిరపరచబడును గాక, సిద్ధపరచబడును గాక. అట్టి కృపచేత నింపి దీవించమని ప్రార్థన చేస్తూ నజరేయుడైన యేసు శక్తి గల నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన క్రీస్తు యొక్క కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యతమైనటువంటి కృపా సమాధానము ఈ ప్రధాన మహోత్సవానికి చేరిన ప్రతి ఒక్క బిడ్డల బిడ్డకును, అభిషక్తులకును, మరి విశేషముగా జీవన్ రెడ్డి గారికి, దీపికారెడ్డి గారికి ప్రభు రాకడ పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.